చెప్పండి సోదరులారా, అందరు ఓటేసిండ్రా మీరు? ఇంకా వేయలేదా? వేసినాక డ్యూటీ.
కొందరు వేసినాం, కొందరు వేయలే.
పైలే మతదాన్ ఫిర్ జల్పాన్. మీరు జల్పాన్ కూడా తినుండరు పాపం. అందరికీ కోరుతా ఉన్నా, తెలంగాణ వ్యాప్తంగా, ఇందూరు పార్లమెంట్ వ్యాప్తంగా మన దేశం, మన ధర్మం, మన ప్రజా మన ప్రజాస్వామ్యం బలపరచండి. అందరూ దయచేసి పోలింగ్ బూత్లకు వెళ్ళండి. మన బంధువుల్ని, మిత్రుల్ని, అన్నదమ్ముల్ని అందరినీ కూడా తీసుకెళ్ళండి. కలిసి ఈ ప్రజాస్వామ్య డెమోక్రటిక్ ఫెస్టివల్లో పాల్గొనండి, ఓటు వేయండి, ప్రజాస్వామ్యాన్ని ఇంకా బలపరచండి. దేశాన్ని, ధర్మాన్ని ఏ రకంగా అయితే దేశం దూసుకుపోతా ఉందో ముందర, అటువంటి ప్రగతికి మీరు తోడ్పాటుగా ఉండండి.
సెంటర్స్ విజిట్ చేస్తారా? ఎట్లా ఉన్నాయి చెప్పండి.
పోతున్నా ఇప్పుడు అటు, నేను పోస్ట్ పెట్టినా కదా,
కొన్ని చోట్ల వీధిలో మొరాయిస్తున్నాయి మోర్ దాన్.
మాట్లాడదాం, రిటర్నింగ్ ఆఫీసర్ గారితో.